నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం అండి. వృషభ రాశి వారికి ఈ 2026 ఫిబ్రవరి 7వ తేదీ శనివారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకు కలిసి వస్తుంది అనే పూర్తి విషయాలన్నిటినీ మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే 12 రాశులలో రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక వృషభ రాశి వ్యక్తులకి రేపటి రోజున ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడేందుకు మీరు ఏవైతే ప్రయత్నాలు చేస్తున్నారో మీ ప్రయత్నాలన్నీ కూడా ఇప్పుడు చక్కగా ఫలించే అవకాశం కనిపిస్తోంది. ముఖ్యంగా మీకు ఆదాయ మార్గాల ప్రయత్నాలు కూడా ఇప్పుడు చక్కగా ఫలిస్తాయి. అలాగే అప్పుల బాధలు, అప్పుల సమస్యల నుంచి కూడా మీరైతే ఇప్పుడు బయటపడగలుగుతారు. ఇక మీరు అనుకున్న పనులు అన్నిటినీ కూడా ఎటువంటి ఆటంకం అనేది లేకుండా మీరైతే చక్కగా పూర్తి చేస్తారు. వృషభ రాశి వాళ్లకు ఉద్యోగపరంగా చూస్తే ఉద్యోగ సంస్థలలో మీకు ఇదివరకు ఉన్నటువంటి సమస్యలకు పరిష్కారం అనేది దొరుకుతుంది. ఉద్యోగంలో మీకు పై అధికారుల నుండి కూడా ప్రశంసలు అనేవి అందుకుంటారు. అదేవిధంగా మీకు ఇంకా బెటర్గా ఉద్యోగానికి సంబంధించినటువంటి ఆఫర్ వచ్చే అవకాశం కూడా కనిపిస్తోంది. నిరుద్యోగులకి శుభవార్తలు వింటారు. మీరు చేస్తున్న ప్రయత్నాలు తప్పక ఫలిస్తాయి. వృషభ రాశి వ్యక్తులకి రేపటి రోజున మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా అనుకూలంగా మారుతుంది. ఇక అనారోగ్య సమస్యలు ఏమైనా ఉంటే వాటి నుండి మీరు బయటపడతారు. ఇక ఆహార విషయాలలో కూడా మీరు జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా వృషభ రాశి వ్యక్తులు యోగా, వ్యాయామం, ధ్యానం లాంటివి చేయడం మొదలుపెట్టాలి. మీరు మరింత హుషారుగా మారుతారు. వృషభ రాశి వ్యక్తులకు రేపటి రోజున దూరపు బంధువుల నుండి శుభకార్యానికి సంబంధించిన ఆహ్వానం అనేది అందే అవకాశం ఉంది. అలాగే మీరు విందు వినోదాది కార్యక్రమాలలో కూడా పాల్గొనే సూచన కనిపిస్తోంది. రేపటి రోజున మీ చిన్ననాటి మిత్రులను కూడా మీరు కలుస్తారు. విద్యార్థులకు కూడా అనుకూలమైన సమయం అనేది సాగుతుంది. ఇక అలాగే సైన్స్, IT విద్యార్థులకి చక్కగా రాణిస్తారు. రేపటి రోజున దాంపత్య జీవితంలో ఉండే ఒడిదుడుకులు కూడా తొలగిపోతాయని చెప్పుకోవాలి. అలాగే మీ మధ్య మనస్పర్ధాలు ఏమైనా ఉంటే వాటి నుండి బయటపడతారు. ఇక వృషభ రాశి వ్యక్తులకు ప్రేమ జీవితంలో కూడా ప్రేమ వ్యవహారాలలో కొన్ని చిక్కులు ఎదురవుతాయి. వాటిని మీరు అధిగమించే ప్రయత్నమే చేయాలి. రాజకీయ నాయకులకు, సామాజిక వర్గాలకు చెందిన వారికి అభివృద్ధి పొందుతారు. కళారంగం, సినిమా రంగాల వారికి అనుకూలత బాగా పెరుగుతుంది. ఇక వ్యాపారస్తులకి కూడా వ్యాపారపరంగా మీకు విజయవంతంగా మీ వ్యాపారాలు సాగుతాయి. భాగస్వామ్య వ్యాపారంలో ఉండే గొడవలు తొలగిపోతాయి. చిరాకు పుట్టించేటటువంటి విధమైన పనుల నుండి కూడా మీరు బయటపడతారు. శుభకార్యాలకు ఆర్థిక సాయం కూడా అందుతుంది. దూర ప్రయాణాలలో జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం. ఆలయాలను సందర్శిస్తారు. ఇక మీరు చేస్తున్న పనులకు కొన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ వాటి నుండి అయితే మీరు బయటపడే ప్రయత్నము చేస్తారు. వృషభ రాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి.
వృషభరాశి వారు మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూలవంతమైన శుభ ఫలితాలు మరిన్ని పొందటానికి రేపటి రోజున వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని స్వామివారికి తులసిమాలను సమర్పిస్తే మీ కోరికలు తీరతాయి. చూసారు కదా, వృషభ రాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.